Praise the Lord. ఎలా ఉన్నారు? దేవుడు మన ముందు ఎవరినైనా హెచ్చిస్తుంటే, వారిని బలంగా వాడుకుంటుంటే కొంతమంది అలాంటి వారి మీద అసూయపడుతూ ఉంటారు. కానీ నన్ను దేవుడు వాడుకోకపోవడానికి కారణాలేంటి, నన్ను హెచ్చించకపోవడానికి నాలో ఉన్న లోపాలేంటి అని వాటిని తెలుసుకొని వాటిని సరిచేసుకుందాం. అప్పుడు దేవుడు నన్ను కూడా బలంగా వాడుకుంటాడు, నన్ను కూడా హెచ్చిస్తాడని మాత్రం అనుకోరు. అదేవిధంగా కయీను కూడా దేవుని చిత్తము కాని అర్పణ అర్పించాడు. హేబెలు విశ్వాసంతో దేవునికి అర్పణ అర్పించాడు. కాబట్టి దేవుడు విశ్వాసంతో అర్పించిన హేబెలు యొక్క అర్పణను మాత్రమే స్వీకరించాడు. కయీను తన అర్పణ దేవుడు ఎందుకు స్వీకరించలేదు అని ఆలోచించడం మానేసి, బాధపడడం మానేసి తన తమ్మునిపై అసూయను పెంచుకున్నాడు. ఆ అసూయ అతనిని హంతకునిగా చేసింది. సో మనలో కూడా చాలామంది ఇలానే ఉన్నారు, ఈ స్థితిలోనే ఉన్నారు. ఎవరైనా కొంచెం బాగుపడుతుంటే, కొంచెం హెచ్చింపబడుతుంటే, దేవునిలో బలంగా వాడుకోబడుతుంటే వారిని చూసి అసూయపడుతూ ఉంటారు. అసూయ అనేది చాలా ప్రమాదకరమైనది. ఇది స్నేహితుల మధ్య, కుటుంబాల మధ్య చిచ్చు పెడుతుంది, సహోదరుల ఐక్యతకు భంగం కలిగిస్తుంది. ఇలానే అసూయతో కొనసాగిస్తే పరలోక ప్రవేశానికి అడ్డుబండగా మారుతుంది. ఈరోజు మనలో మనమే పరిశీలన చేసుకుందాం. దేవుడు ఎవరినైనా హెచ్చిస్తుంటే, బలంగా వారిని వాడుకుంటుంటే వారిని చూసి అసూయపడే వారంగా ఉన్నామా? లేదంటే మనల్ని ఎందుకు వాడుకోవటం లేదు, మనల్ని ఎందుకు హెచ్చించడం లేదు అని మనలో ఉన్న లోపాలను తెలుసుకొని వాటిని సరిచేసుకునే వారంగా ఉన్నామా? ఒకసారి పరిశీలన చేసుకుందాం. God bless you.